శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన సాయి లీలల ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యము, మ్యారేజెస్ ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. మన సాయి లీలల ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. అలా చేసినట్లయితే మన సాయి లీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు బాబావారు చేసిన దివ్య లీలలను గురించి తెలుసుకున్నామండి. మనందరికీ తెలుసు బాబా ఎంత దయామయుడో కరుణామయుడో. తన భక్తులకు ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా నేనున్నాను అని సహాయం చేస్తాడు. తన బిడ్డలకి ఏ కష్టం రాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. ఒకవేళ కష్టం వచ్చినా బాధలు ఎదురైనా బాబా దయతో కృపతో మనకు కొన్ని రోజుల్లోనే మన కర్మలు అనుభవించిన తరువాత బాబా వాటిని తొలగిస్తారు. ఈరోజు అటువంటి ఒక అద్భుతమైన సాయి లీలను మీకు తెలియజెప్తానండి. ఒక సాయి భక్తురాలు చాలా కాలంగా తీవ్రమైన మైగ్రేన్తో బాధపడుతూ ఉండేది. తనకు ఎంతో తలనొప్పి వస్తూ ఉండేది. చాలామంది డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. మందులు వేసుకున్నను కానీ తన తలనొప్పి మాత్రం ఏమాత్రం తగ్గేది కాదు. తన తలనొప్పి కంప్లీట్గా తగ్గేది కాదు. మందులు వేసుకున్న రోజులు తలనొప్పి తగ్గేది, మళ్ళీ తిరిగి వస్తూ ఉండేది. కంప్లీట్గా పోయేది కాదు. నొప్పి చాలా ఎక్కువగా ఉండేది. ఒకరోజు ఆమె ఆ తలనొప్పిని తట్టుకోలేక బాబా ఫోటో ముందర నిలుచుకొని, బాబా ఈ నొప్పి నేను భరించలేకున్నాను, నన్ను కాపాడు తండ్రి అని ఏడుస్తూ ప్రార్థించింది. తన భక్తులు నిజమైన భక్తి విశ్వాసము నమ్మకముతో ప్రార్థిస్తే బాబా ఖచ్చితంగా సమాధానమిస్తారు. ఆ రోజు రాత్రే తనకు కలలో బాబావారు కనిపించారు. నీవు ప్రతిరోజు నా నామస్మరణ చేయి. అలాగే ప్రతిరోజు ఉదయము లేవంగానే నీవు త్రాగే నీరును నాకు సమర్పించినట్లుగా భావించి తరువాత ఆ నీటిని తాగు అని బాబా తన కలలో చెప్పినట్లుగా తను భావించింది. మరుసటి రోజు ఉదయం లేవంగానే తన కలలో బాబా చెప్పినదంతయు గుర్తుకు వచ్చింది. తను బాబావారు చెప్పిన విధముగా నీటిని బాబాకు సమర్పించి తరువాత తను తాగుతూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచాక బాబా అద్భుతం చేశారు.
తన మైగ్రేను కంప్లీట్గా తగ్గిపోయింది. తనకు తిరిగి తలనొప్పి ఎప్పుడూ రాలేదు. ఇదంతయు బాబావారి దయే. ఇప్పుడు ఆ భక్తురాలు కంప్లీట్గా రికవర్ అయ్యారు. మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు. వారు ఈ విధంగా అంటున్నారండి, సాయి నామస్మరణే నా జీవితాన్ని మార్చేసింది. మందులు కాకుండా బాబా ఆశీర్వాదమే నాకు నిజమైన ఔషధము. బాబా చెప్పిన విధంగా శ్రద్ధ మరియు సబూరి, ఓపికగా నమ్మకంతో వెయిట్ చేసినట్లయితే ఖచ్చితంగా బాబావారు మన కోరికను నెరవేరుస్తారు అని తను ఎంతో ఆనందంగా చెప్పుకొచ్చిందండి. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా ఇలా మీ సాయి లీలలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో బాబా వారికి మీ కోరికలు విన్నవించుకోవాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. ఇదండి ఈరోజు సాయిలీల. ఇంకొక సాయిలీలతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.